అల్ ఫలా యునివర్సిటీలో తనిఖీలు చేపట్టారు పోలీసులు. యూనివర్సిటీ చైర్మన్ జావేద్ అహ్మద్ సిద్దికీని విచారించారు. క్యాంపస్లో భద్రతను కట్టుదిట్టం చేశారు. సిబ్బందిని ప్రశ్నించడంతో పాటు రికార్డులను కూడా తనిఖీలు చేస్తున్నారు. ఇతర అనుమానిత విద్యార్థులకు చెందిన ధృవీకరణ పత్రాలను కూడా అధికారులు పరిశీలిస్తున్నారు. అల్ ఫలా యూనివర్సిటీకి న్యాక్ అక్రిడిటేషన్ గుర్తింపు ఉందని తప్పుడు సమాచారాన్ని విద్యార్థులకు అందించారు. ఈ విషయంపై న్యాక్ నోటీసులను జారీ చేయడంతో వెబ్సైట్ డిజైన్లోని తప్పు జరిగిందని సమర్థించుకున్నారు అల్ ఫలా యూనివర్సిటీ అధికారులు.
ఆ, ఉన్నా ఉన్నా వినిపిస్తుంది. నువ్వు ఏం చెప్పినావు? ఏం చెప్పినావు? నువ్వు నువ్వు చెప్పినావు లేచేసరికి నువ్వు ఆల్రెడీ బ్యాగ్ వేసేసినావు అప్పటికే. ఆహా, నువ్వు చెప్పలే కదా ముందు నాకు. ముందు ముందు చెప్పలే నువ్వు. అక్కడ అక్కడ ఉన్నప్పుడు చెప్పినావు నువ్వు నాకు బ్యాగ్ వేసుకో మారుతున్నావు, నువ్వు చెప్పలే కదా. లే లే, లే, చెప్పలే చెప్పలే.
వెబ్సైట్లో అనుకోకుండా తప్పుడు సమాచారాన్ని పెట్టామని, ప్రస్తుతం ఆయా పేజీలను వెబ్సైట్ నుంచి తొలగించామని వెల్లడించారు. మరోవైపు మోసం, ఫోర్జరీ పేరిట యూనివర్సిటీపై రెండు కేసులు నమోదయ్యాయి. యూనివర్సిటీ చైర్మన్ సిద్దికీని రెండుసార్లు సమన్లు జారీ చేశారు ఢిల్లీ పోలీసులు. ప్రస్తుతం అతన్ని విచారించనున్నారు పోలీసులు. మరోవైపు ఢిల్లీ పేలుడు ఘటనలో ముమ్మర దర్యాప్తు కొనసాగుతోంది. ఆల్ఫలాకు చెందిన డాక్టర్లను అదుపులోకి తీసుకుని విచారించడంతో నిజాన్ని ఒప్పుకున్నారు. రెండు వేల ఇరవై మూడులోనే బాంబు దాడులు చేయడానికి కుట్ర పన్నినట్లు ఒప్పుకున్నారు. డాక్టర్లకు జైషే ఉగ్ర సంస్థతో కూడా సంబంధాలున్నట్లు అధికారులు గుర్తించారు. బాంబులను తయారు చేసేందుకు పాకిస్తాన్కు చెందిన ఉగ్ర సంస్థలు సహాయం చేశాయి. టెలిగ్రామ్ వేదికగా నలభై రెండు బాంబు తయారీ వీడియోలను డాక్టర్ ఉమర్ టింకు ఉగ్రవాదులు పంపారు. వీటి సహాయంగానే ఉమర్ బాంబు దాడికి పాల్పడ్డాడు.